మీకు రెస్పెక్ట్. ప్లీజ్ ప్లీజ్ మీరు వెళ్ళి కూర్చోండి, మీరు వెళ్ళి కూర్చోండి, మాట్లాడిస్తా, వెళ్ళి కూర్చోండి, వెళ్ళి కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు. జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు కూర్చోండి మీ ప్లేస్లో. డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడినాక మేడం గారు మీకు ఇస్తాం, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అధ్యక్ష,
ఏం అరే 1 మినిట్ మాట్లాడితే కూర్చోండి. ఓపిక లేకపోతే ఎట్లా, ఓపిక లేకపోతే ఎట్లా?
అధ్యక్ష,
అరే 2 గంటలు మీరు 2 గంటలు కూర్చున్నారు.
సభని
2 అవర్స్ మీరు ఏం చెప్తే అది వినుకుంటా కూర్చున్నారు.
ఈ రకంగా నిన్నటి నుంచి చూస్తున్నాం అధ్యక్ష.
అప్రాపరేషన్ బిల్కు సంబంధం లేకున్నా కూర్చున్నారు.
కావాలని బుల్డోజ్ చేసి మీ ఇష్టం వచ్చినట్టు డిక్టేట్ చేస్తా అంటే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. I'm appealing them, please.
A appeal చేస్తున్నాడు, అపీల్ చేస్తున్నాడు, ఏమంటలేడు, అప్పీల్ చేస్తున్నాడు, కూర్చోండి.
నేను అప్పీల్ చేస్తాను, దయచేసి కూర్చోండి, కూర్చోండి. నేను మాట్లాడిన తర్వాత కావాలంటే మళ్ళీ సబితా ఇంద్రారెడ్డి గారికో వారికో మైక్ ఇద్దరు గారు, దయచేసి కూర్చోమనండి అధ్యక్ష. అధ్యక్ష please, I'm appealing them, please దయచేసి కూర్చోండి. ఇక్కడ ఏం అన్యాయం లేదు, దయచేసి కూర్చోండి అధ్యక్ష.
ఇస్తా అంటున్నా కేటీఆర్ గారు, నేను ఇస్తా, సబితా ఇంద్రారెడ్డి గారికి ఇస్తా, నేను మైక్ ఇస్తా, కూర్చోండి.
అధ్యక్ష ప్లీజ్,
నేను మైక్ ఇస్తా, కూర్చోండి.
అధ్యక్ష కూర్చోండి. అధ్యక్ష, అధ్యక్ష, ఇది కరెక్ట్ సాంప్రదాయం కాదు అధ్యక్ష.
ఏం చెప్తున్నాడో వినండి.
ఏదో రకంగా తొండిగా సభని మా ఇష్టం వచ్చినట్టు మేము అల్లరి చేస్తామంటే ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి అధ్యక్ష, దయచేసి ప్లీజ్ వారిని
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష దయచేసి కూర్చోండి. నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ వారికి మైక్ ఇద్దరు కానీ సార్ దయచేసి మీరు కూర్చోండి. నేను మాట్లాడిన తర్వాత సార్ ప్లీజ్ 2 నిమిషం, ఒకటే నిమిషం కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి అండి, దయచేసి కూర్చోండి అధ్యక్ష, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి అధ్యక్ష. నేను సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడింది చూశాను అధ్యక్ష. చాలా ఆవేదన భరితంగా బాధతో వారు సభలో మాట్లాడుతూ ఉంటే చూసి సరే వారి బాధ ఏంటో ఒకసారి నేను కూడా మాట్లాడదామని వచ్చాను అధ్యక్ష. అధ్యక్ష, కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో 2004 కంటే ముందు వేరే పార్టీలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని టిక్కెట్ ఇచ్చి వారిని 5 సంవత్సరాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంత్రి చేసి 2009లో మళ్ళీ టికెట్ ఇచ్చి మళ్ళీ మంత్రి చేసి ఒక దశాబ్ద కాలం అధ్యక్ష అత్యంత ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలు వారికి ఇచ్చి ఒక దశాబ్ద కాలం వారు మంత్రిగా కాంగ్రెస్ పార్టీ చేసింది అధ్యక్ష. 2009 వినండి, 2009 నుంచి 2014 వరకు మంత్రిగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారికి 2014లో కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది అధ్యక్ష. సరే, దురదృష్టమో అదృష్టమో 2014లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేదు, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ బాగా ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా, ఒక సిఎల్పి లీడర్గా, ఒక ఎల్ఓపిగా, ఈ సభకి ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ పెద్ద హృదయంతో నన్ను ఆ రోజు ఎల్ఓపిగా నిర్ణయించింది అధ్యక్ష. ఒక బలహీన వర్గాల, దళిత వర్గానికి సంబంధించి నన్ను ఒక సిఎల్పి లీడర్గా చేసి ఈ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు సిఎల్పి లీడర్గా ఏ దళితుడిని చేయలేదు అధ్యక్ష. మొట్టమొదటిసారి నన్ను చేసి అక్కడ కూర్చోబెడితే ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపిగా నిలబెట్టాల్సింది పోయి కేవలం అధికారం కోసం నేను వారి ఇంటికి వెళ్ళి కూడా అడిగాను అధ్యక్ష. నాతో పాటు అనేక మంది నాయకులు తీసుకొని పోయి, అమ్మ ఎల్లబాకండి, మీరు పోతే ఎల్ఓపి స్టేటస్ పోతుంది, కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది, 10 సంవత్సరాలు మీరు మంత్రిగా అనుభవించారు, మీరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మీకు ఏం తక్కువ చేయలేదు, మీకు ఇంకా కావాలంటే ఇంకా చాలా చేస్తుంది, చివరికి మీ అబ్బాయికి పార్లమెంట్ సీటు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, చేయబాకండి అని పదే పదే బతిలాడితే వారు చేసింది ఏంది అధ్యక్ష? ఒక్కసారైనా ఆలోచన చేశారా? ఒక్కసారైనా ఆలోచన చేశారా? మీరు ఏం ఆలోచన చేశారు అధ్యక్ష? నీ అధికారం కోసం, మీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నేనేం కాదని ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయనీయకుండా నన్ను సిఎల్పి లీడర్గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టిపోయి టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష? నేనా, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల? ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది? వారా? ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు? దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం చేశారని, ఏం గొప్పలు సాధించారని, ఏం చేశారని? పార్టీలు మారి, పార్టీలు మారి పరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు, ఆవేదన చెందుతున్నారు, బాధపడుతున్నారు.
మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడమన్నా ఫోన్ ప్లీజ్ ప్లీజ్ మాట్లాడమని చెప్పి.
అంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష? ఇది కాదు, బాధపడాల్సింది మీరు, బాధపడాల్సింది మీరు. ఏం మాట్లాడుతా ఉన్నారు ఇంకా? ఇంకా ఏం కూర్చోండి, కూర్చోండి.
దయచేసి ప్లీజ్ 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 కూర్చోండి. అధ్యక్ష, ఏం మాట్లాడుతున్నారు ఇంకా?
ప్లీజ్ మీరు కూర్చోండి.
అధ్యక్ష,
వివేకానంద, వివేకానంద, మీరు వెళ్ళ, మీరు చేస్తున్నారు, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు సభను, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు సభను, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు.
అధ్యక్ష, ప్రోగ్రెసివ్ వాదులు సామాజిక పరివర్తన కోసమే పుట్టాం, సామాజిక పరివర్తన కోసమే పెరుగుతున్నాం అని చెప్పినటువంటి నాయకులు ఇంకా ప్రజల మధ్యలోకి వెళ్ళి ఇంకా మాట్లాడుతూ నేను ఇంకా బాధపడుతున్నా అంటారు.
మాట్లాడడానికి ఇస్తా కదా, అవకాశం ఇస్తా కదా మాట్లాడనీకి.
ఎట్లా, ఎందుకు బాధపడుతున్నారు మీరు?
కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు.
ఎందుకు బాధపడుతున్నారు? కూర్చోండి అంటే ఏంటి పద్ధతి? ఇది కరెక్ట్ కాదు కదా, కూర్చోండి. బాధపడతా ఉన్నారని ఏంటిది? అధ్యక్ష, అధ్యక్ష, ఈ పద్ధతి ఏం బాగాలేదు. వాళ్ళు ఈ సమాజానికి, ప్రజాస్వామ్యానికి, ఈ సభకి పార్టీలు మారి అధ్యక్ష, అధ్యక్ష 10 సంవత్సరాలు అధ్యక్ష, ఒక సంవత్సరం కాదు. ఇంకా.